బీటెక్ తర్వాత లోకి వెళ్ళడం విన్నాం అలాంటిది బీటెక్ తర్వాత ఆర్మీలోకి వెళ్ళడం ఎప్పుడైనా విన్నారా అవునండి ఇప్పుడు బీటెక్ తర్వాత కూడా ఆర్మీలోకి వెళ్ళే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కేంద్రం అది ఛాన్స్ ఇస్తూ ఒక అఫీషియల్ గా అనౌన్స్మెంట్ అయితే చేసింది సో మరి ఈ నేపథ్యంలో రక్షణ రంగంలో ఎవరెవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరూ కూడా బీటెక్ తర్వాత ఆర్మీలోకి వెళ్లే ఛాన్స్ ఉందంటూ కూడా ఇప్పుడు కేంద్రం అయితే ఒక ప్రకటన చేస్తుందని చెప్పొచ్చు సో ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి ఒక సిస్ఎస్సి అయితే మనము దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది దాని తర్వాత మనకి ఎలాంటి రిటర్న్ టెస్ట్ అయితే ఉండదు డైరెక్ట్ ఇంటర్వ్యూ అయితే ఉంటుందని చెప్పొచ్చు సో అలాంటిది ఇంటర్వ్యూలో పాస్ అయితే ఇంటర్వ్యూ క్లిక్ అయితే దాని తర్వాత ఒక ట్రైనింగ్ తీసుకున్న తర్వాత డైరెక్ట్ గా లెఫ్టినెంట్ పోస్ట్ కయితే అప్లై చేసుకోవచ్చు సో మరి ఈ నేపథ్యంలో ఎవరెవరికైతే మిలిటరీలో వెళ్లే ఛాన్స్ ఉందో ఎవరెవరికైతే ఆసక్తి ఉందో వాళ్ళందరికీ గుడ్ న్యూస్ అనేది చెప్పొచ్చు సో మరి ఈ నేపథ్యంలో టోటల్ గా చూసుకుంటే దీనికి సంబంధించి త్రీ సెవెంటీ నైన్ పోస్ట్లు అయితే భర్తీ చేసుకున్న చెప్పొచ్చు మరి ఈ క్రమంలో ఏడాదికి ప్యాకేజ్ కూడా ఎయిటీన్ లాక్స్ కూడా ఉన్నట్టు తెలుస్తుంది సో అలాంటిది ఎవరికైతే బీటెక్ తర్వాత ఆర్మీలోకి వెళ్లే వాళ్ళకైతే ఇది ఒక గోల్డెన్ ఛాన్స్ అనే చెప్పచ్చు సో ఈ నేపథ్యంలో అంటే ఏడాదికి చూసుకుంటే కనుక రెండు సార్లు ఈ ప్రకటన అయితే ప్రకటన విడుదలైన తర్వాత వాళ్ళు ద్వారా వాళ్ళ నోటిఫికేషన్ దరఖాస్తు చేసుకోవాలి అండ్ ప్రాసెస్ ద్వారా వాళ్ళు ఇంటర్వ్యూలో నియమితులు అయిన తర్వాత ట్రైనింగ్ ద్వారా వాళ్ళు లెఫ్టినెంట్ పోస్ట్ కదా అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి సో మరి ఈ నేపథ్యంలో టోటల్ గా చూసుకుంటే త్రీ ఫిఫ్టీ పోస్ట్లు మెన్స్ కి అండ్ అలాగే ట్వంటీ నైన్ పోస్ట్లు ఉమెన్స్ కి కూడా ఉన్నట్టు తెలుస్తుంది అండ్ ఆ పోస్ట్లు పక్కన పెడితే గనక అంటే బీటెక్ లో స్ట్రీమ్స్ ద్వారా అంటే ఐటీ వాళ్ళకి కొన్ని పోస్టులు సిఎస్ఈ వాళ్ళకి అండ్ అలాగే ట్రిపుల్ఈ వాళ్ళకి ఈసీ వాళ్ళకి అలా స్ట్రీమ్స్ ని బట్టి కూడా ఇన్ని పోస్టులు అంటూ కూడా ఉన్నాయన్నట్టు తెలుస్తుంది సో ఈ క్రమంలో చూసుకుంటే గనక టోటల్ గా ఎయిటీన్ ల్యాక్స్ ప్యాకేజ్ అయితే ఉంది అండ్ అలాగే భద్రత పరంగా చూసుకుంటే గనక మంచి భద్రత అనే చెప్పొచ్చు అండ్ అలాగే మంచి ఛాన్స్ అనే చెప్పొచ్చు నేపథ్యంలో బీటెక్ తర్వాత ఆర్మీలోకి ప్రవేశించడానికి ఆ ప్రాసెస్ ఏంటో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం వార్షిక వేతనం పద్దెనిమిది లక్షలు మహిళలు అర్హులే అయితే ఇంజనీరింగ్ పట్టభద్రులకు ఐటీలోనే కాదు ఆర్మీలోను ఆకర్షణీయమైన వేతనాలు ఉంటాయి సో ఉద్యోగ భద్రతకు తిరిగి ఉండదు అర్హతలు ఆసక్తి ఉన్నవారు ఆర్మీలో షార్ట్ సర్వీస్ కమిషన్ అంటే ఎస్ఎస్సి టెక్నికల్ పోస్ట్లకు దరఖాస్తు చేసుకోవచ్చు అలాగే ఇంటర్వ్యూ తో ఉంటాయి శిక్షణ అనంతరం పీజీ డిప్లొమా అందుకొని లెఫ్టినెంట్ హోదాతో ఉద్యోగంలో చేరవచ్చు పెళ్లి కాని పురుషులు మహిళలు మూడు వందల తొమ్మిది పోస్టులకు పోటీ పడవచ్చు సో ఎంపికైన వారు సుమారు పద్దెనిమిది పద్దెనిమిది లక్షల వార్షిక వేతనం అందుకోవచ్చు సో చూసుకుంటే కనుక దాదాపు ఏటా రెండు సార్లు ఇండియన్ ఆర్మీ ఎస్ఎస్సీ టెక్ పోస్ట్ ప్రకటన విడుదల చేస్తుంది అండ్ అందువల్ల రక్షణ రంగంలో సేవలు అందించుకోవాలనుకున్న ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు వీటిని లక్ష్యంగా చేసుకోవచ్చు రాత పరీక్ష లేదు ఇంటర్వ్యూలో మెరిస్తే చాలు చదువుకున్న బ్రాంచ్ నేపథ్యంతోనే ఉద్యోగ విధులు నిర్వర్తించవచ్చు తక్కువ వ్యవధిలోనే అత్యున్నత స్థాయిని చేరుకోవచ్చు సో ఎంపిక విధానం ఒకసారి చూసుకుంటే కనుక దరఖాస్తులను గ్రాడ్యుయేషన్ మార్కులతో వడపోస్తారు ఇలా అవకాశం వచ్చిన వారిని సెలక్షన్ కేంద్రాల్లో ఆహ్వానిస్తారు ఏపీ తెలంగాణ వారికి బెంగళూరులో ముఖాముఖి ఉంటుంది సైకలాజిస్ట్ గ్రూప్ టెస్టింగ్ ఆఫీసర్ ఇంటర్వ్యూ ఆఫీసర్ ఆధ్వర్యంలో వీటిని నిర్వహిస్తారు ఇవి రెండు దశల్లో ఐదు రోజులు కొనసాగుతాయి అలాగే తొలి రోజు స్టేజ్ వన్ లో ఉత్తీర్ణ ఉత్తీర్ణుల తర్వాత నాలుగు రోజులు నిర్వహించే స్టేజ్ టూ ఇంటర్వ్యూలో కొనసాగుతారు సో ఇందులోనూ విజయవంతమైన వారికి వైద్య పరీక్షలు నిర్వహించి శిక్షణ శిక్షణకు తీసుకుంటారు అలాంటిది శిక్షణ వేతనాలు చూసుకుంటే కనుక ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీలో ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరు నుంచి శిక్షణ మొదలవుతుంది సో వ్యవధి నలభై తొమ్మిది వారాలు ఈ సమయంలోనే నెలకు యాభై స్టైఫెన్ చెల్లిస్తారు సో విజయవంతంగా శిక్షణ పూర్తి చేసుకున్న వారికి పోస్ట్ గ్రాడ్యుయేట్ డిప్లొమా ఇన్ డిఫెన్స్ మేనేజ్మెంట్ అండ్ స్ట్రాటజిక్ స్టడీస్ డిగ్రీస్ ని మద్రాస్ యూనివర్సిటీస్ అందిస్తుంది వీరిని లెఫ్టినెంట్ హోదాతో విధుల్లోకి తీసుకుంటారు ఉద్యోగంలో లెవెల్ టెన్ యాభై ఆరు వేల ఒక వంద మూల వేతనంతో పాటు మిలిటరీ సర్వీస్ పే డిఏ హెచ్ఆర్ఏ ఇతర ప్రోత్సాహాలు అందుతాయి సో తొలి నెల నుంచి అన్ని కలిసి ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు పొందవచ్చు సో పదేళ్ళు విధుల్లో కొనసాగవచ్చు అనంతరం సంస్థ అవసరాలు అభ్యర్థుల ఆసక్తుల ప్రకారం కొందరిని శాశ్వత విధుల్లోకి తీసుకుంటారు మిగిలిన వారికి మరో నాలుగేళ్ల పాటు సర్వీస్ పొడిగిస్తారు ఆ వ్యవధి తర్వాత వీరు వైద్యులగాలి సో లెఫ్టినెంట్ హోదాతో ఉద్యోగంలో చేరిన వాళ్ళు రెండేళ్ల అనుభవంతో క్యాప్టెన్ ఆరేళ్ల సేవలతో మేజర్ పదమూడోలో కొనసాగితే లెఫ్టినెంట్ కల్నల్ హోదాకు చేరుకోవచ్చు సో కాయలు చూసుకుంటే కనుక టోటల్ గా మూడు వందల డెబ్బై తొమ్మిది ఖాళీలు అలాంటిది పురుషులకు మూడు వందల యాభై పోస్టులు మహిళలకు ఇరవై తొమ్మిది పోస్టులు అని చెప్పొచ్చు సో మెన్ పోస్ట్ విభాగాల్లో చూసుకుంటే సివిల్ స్ట్రీమ్స్ లో చూసుకుంటే డెబ్బై ఐదు కంప్యూటర్ అరవై ఎలక్ట్రికల్ ముప్పై మూడు ఎలక్ట్రానిక్స్ అరవై నాలుగు మెకానికల్ నూట ఒకటి మిగతా బ్రాంచుల్లో పదిహేడు ఉన్నాయి సో మహిళలకు చూసుకుంటే కనుక సివిల్స్ లో చూసుకుంటే ఏడు పోస్టులు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ చూసుకుంటే నాలుగు పోస్టులు ఎలక్ట్రికల్ లో చూసుకుంటే మూడు ఎలక్ట్రానిక్స్ లో ఆరు లో తొమ్మిది అయితే ఉన్నాయి అలాంటిది విద్యార్హత చూసుకుంటే సంబంధిత అనుబంధ విభాగాల్లో ఇంజనీరింగ్ పూర్తి చేసిన వారు ప్రస్తుతం చివరి ఏడాది కోర్సులు చదువుతున్న వారు దరఖాస్తు చేసుకోవచ్చు కంప్యూటర్ సైన్స్ ఖాళీలకు బీటెక్ ఎంఎస్సి కంప్యూటర్ సైన్స్ కోర్సుల వారు అర్హులే సో డిఫెన్స్ విడో ఖాళీలో ఒక పోస్ట్ కు ఏదైనా గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వారు మరొక దానికి ఇంజనీరింగ్ వాళ్ళు పోటీ పడవచ్చు సో వయసు చూసుకుంటే కనుక ఏప్రిల్ ఫస్ట్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ నాటికి ఇరవై నుంచి ఇరవై ఏడు లోపల ఉండాలి अलगे ఏప్రిల్ ఫస్ట్ నైన్టీన్ నైన్టీ నైన్ థర్టీ ఫస్ట్ మార్చ్ టూ థౌసండ్ సిక్స్ మధ్య జన్మించిన వారు అర్హులు ఆర్మీ వీడియోలకు గరిష్ట వయసు ముప్పై ఐదు ముప్పై ఐదు మించరాదు సో నేపథ్యంలో ఆన్లైన్ దరఖాస్తులు చూసుకుంటే కనుక ఆగస్ట్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం మూడు గంటల వరకు స్వీకరిస్తారని చెప్పొచ్చు అండ్ వెబ్సైట్స్ కూడా హెచ్టిపిఎస్ స్లాష్ డబ్ల్యూ డబ్ల్యూ హెచ్ టిపిఎస్లాట్ జాయిన్ ఇండియన్ ఆర్మీ డాట్ ఎన్ఐసి డాట్ ఇన్ అని చెప్పొచ్చు సో ఈ నేపథ్యంలో ఎంతో మంది కానివ్వండి తల్లిదండ్రులకు కానివ్వండి బీటెక్ తర్వాత ఐటీలోకి లోకి వెళ్లాలని చాలా మంది స్టూడెంట్స్ ఉంటుంది పేరెంట్స్ కూడా ఉంటుంది అలాంటిది బీటెక్ కంప్లీట్ కంప్లీట్ చేసిన తర్వాత ఐటీకి వెళ్ళడం కామన్ అలాంటిది ఇప్పుడు చూసుకుంటే ఐటీ జాబ్స్ లో కూడా చాలా లే ఆఫ్స్ అయితే ఉన్నాయన్న విషయం కూడా తెలిసింది అంటే ఇంటర్ లో చూసుకున్నా లేకపోతే టీసీఎస్ లో చూసుకున్నా ఇలాంటివి చాలా లే ఆఫ్స్ అయితే అవుతున్నాయి సో ఈ నేపథ్యంలో ఐటీలో లో ఈ రోజుల్లో వెళ్లాలంటే ఈ రోజు నిలబడాలంటే ఒక పెద్ద టాస్క్ అనే చెప్పొచ్చు సో మరి ఈ క్రమంలో ఇప్పుడు బీటెక్ తర్వాత ఆర్మీలోకి వెళ్ళొచ్చనే న్యూస్ విన్న తర్వాత చాలా మంది స్టూడెంట్స్ కానివ్వండి పేరెంట్స్ కానివ్వండి హర్షం వ్యక్తం చేస్తున్నారని చెప్పొచ్చు అలాంటి ఆ ప్రాసెస్ ద్వారా అంటే ఎస్ఎస్ఎస్సి వాళ్ళు నియమించుకుని దరఖాస్తు చేసుకున్న తర్వాత డైరెక్ట్ రిటర్న్ లేకుండా డైరెక్ట్ ఇంటర్వ్యూ తర్వాత వాళ్ళు ఒక ట్రైనింగ్ తీసుకొని డైరెక్ట్ లెఫ్టినెంట్ పోస్ట్ అయితే దరఖాస్తు చేసుకుని చెప్పొచ్చు మరి నేపథ్యంలో ఇదైతే అఫీషియల్ గా అనౌన్స్మెంట్ చేసిన తర్వాత పేరెంట్స్ లో కానివ్వండి స్టూడెంట్స్ లో కానివ్వండి ఒక గోల్డెన్ ఆపర్చునిటీ వచ్చిందంటూ కూడా వాళ్ళు హర్షం వ్యక్తం చేస్తున్నారు సంగతి